Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు శుక్రదశ తిరగబోతుంది. నీకు శుక్రదశ తిరిగిన దానివల్ల నీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా నువ్వు తాకిందల్లా బంగారం అయ్యేలా అద్భుత అదృష్టం నీకు కలగబోతుంది. ఇక ఆ శుక్రదశ ఎలా కలగబోతుంది అని నేను చెబుతాను విను. ఈ సాయి మాటలు కొంచెం ఆలకించి విన్నావంటే నీకు శుక్రదశ పట్టినట్లే. ఈ సాయినాథుని మాట నీ చెవిన పడింది అంటే ఇక నీ శుక్రదశ ఆరంభమైనట్టే. శుక్రదశ ఆరంభమైతే ఎలా ఉంటుందో తెలుసా? నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఇబ్బందులు, అది ముఖ్యంగా ధనం వల్ల, డబ్బు వల్ల, డబ్బు లేక డబ్బు కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డావు. డబ్బు కావాలి అని ఎంతగానో కష్టపడ్డావు. నీ కష్టానికి ప్రతిఫలం అనేది రాకపోవడంతో నువ్వు ఎంతగానో బాధపడ్డావు. ఈ విషయాలన్నీ కూడా నీ తండ్రి అయిన నాకు తెలుసు. డబ్బు కోసం నువ్వు ఎంత ఆరాటపడ్డావు, సంపాదించటానికి ఎంత కష్టపడ్డావు అని. రేయింబల్లో కష్టపడి సంపాదించిన డబ్బు నెలకి వచ్చింది అనేసరికి ఖర్చులతో ఇట్టే ఖర్చు అయిపోతుంది. చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఇంకా ఇబ్బందులతో డబ్బు అవసరపడి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. ఆ అవసరాలు నువ్వు తీర్చుకోవటానికి అప్పులు చేస్తున్నావు. ఆ అప్పు కట్టలేక ఎంతో బాధపడుతున్నావు. డబ్బు పరంగా నువ్వు ఎంతగానో నలిగిపోతున్నావని నాకు తెలుసమ్మా. కానీ ఇక నుంచి నీకు శుక్రదశ ఆరంభమైందని చెప్పాను కదా. శుక్ర దశ ఆరంభమైతే ఎలా ఉంటుంది? నీకు బంగారుమయమవుతుంది. డబ్బుకి లోటు లేకుండా నీకు మంచి ఆదాయం కలుగుతుంది. నువ్వు ఒక ఉద్యోగం చేస్తే అందులో నీకు మంచిగా ఇంక్రిమెంట్లు, జీతం పెరగటం, బోనసులు రావటం జరుగుతుంది. ఏదో ఒక మూల నువ్వు చేర్చిపెట్టుకున్న డబ్బు నీకు అందుతుంది. వ్యాపారం అయితే విపరీతమైన వ్యాపార యోగం కలిగి నీకు డబ్బు అనేది మంచిగా వస్తుంది. నువ్వు ఆనందపడేలా వస్తుంది. బిడ్డ, ఇలాగే మంచిగా ఉన్నావు. నువ్వు మంచి మనసుతో ఉన్నావు. ఇతరులకి కష్టము అంటే ముందంజలో ఉన్నావు. ఇతరులకి కష్టం కలిగుతుందేమో అని నువ్వు బాధపడ్డావు. నువ్వు నలిగిపోయినా పర్వాలేదు, ఇంకొకరి ఇంకొకరికి కొంచెం కూడా బాధ కలగకూడదు అని అనుకునే నీకు అంతా మంచిగా ఉండబోతుంది. కుబేర యోగం కలగబోతుంది. నీకు లక్ష్మీ కటాక్షం ఆరంభమైంది. ఇప్పుడున్న ఈ యొక్క శ్రావణ మాసంలో నీకు లక్ష్మీ కటాక్షం అందుతుంది తల్లి. ఆ లక్ష్మీ కటాక్షం అందితే ఎలా ఉంటుందో తెలుసా? నీకు డబ్బే డబ్బు. డబ్బుతో నీ ఇల్లు నిండిపోతుంది. సుఖ సంతోషాలతో నీకు మనసు నిండిపోతుంది.
డబ్బు అనేది ఉన్నప్పుడు నీకు ఏ కష్టం కోసం నువ్వు కష్టపడ్డావో, దిగులు పడ్డావో, ఆలోచించావో ఆ కష్టం తీరినప్పుడు మనసు నిండుగా సంతోషం ఉంటుంది కదా. ఇక ఈ ఇక మీద దిగులే లేదు, డబ్బు ఏదో ఒక దో ఏదో ఒక మూలన వస్తూనే ఉంది, నాకున్న ధన కష్టమంతా తీరిపోయింది అని నీ మనసు సంతోషపడుతుంది. ఆ సంతోషంతో కంటి నిండా నిద్రపోతావు. నీ వాళ్ళతో సంతోషంగా కాలం గడుపుతావు. ఇంట్లోకి వెళితే ఏ యొక్క ఇబ్బందికి ఏ యొక్క ఇబ్బంది మాట్లాడుకోవాల్సి ఉందని ఇంట్లో వాళ్ళతో, నీ భార్యతో, తల్లితో, తండ్రితో మాట్లాడకుండా దూరంగా ఉన్నావు. కానీ ఇక నుంచి ఆ భయం లేదు. దర్జాగా సంతోషంగా నీ వాళ్ళతో మనస్తృప్తిగా మాట్లాడుకొని భోంచేయవచ్చు. అలా భోంచేసే యోగం నీకు కలిగింది. అందరితో సంతృప్తిగా మాట్లాడే దశ నీకు తిరిగింది. నీకు శుక్రదశ పట్టింది అని చెప్పాను కదా. శుక్రదశ పట్టిన వెంటనే లక్ష్మీ కటాక్షం నీకు ఆరంభమైంది బిడ్డ. నీకున్న డబ్బు కష్టం తొలగిపోయింది అని చెప్తున్నాను. నీకు ఈ నెల లోపల విపరీతమైన డబ్బు అనేది చేరుతుంది. నలుమూలల నుంచి నీకు ఏదో ఒక రూపాన డబ్బు వస్తూనే ఉంటుంది. నువ్వు నీకు రావలసిన డబ్బులు నిన్ను చేరుతాయి. నువ్వు ఇవ్వాల్సిన అప్పులన్నీ కట్టేసి సంతోషంగా ప్రశాంతంగా ఉంటావు. అప్పులు తీరిపోతేనే సగం బాధ తీరిపోయింది అని మన అనుకునే నీకు అదేవిధంగా ఉండబోతుంది. కాబట్టి ఈ యొక్క శుభ శుక్రవారం రోజున నీకు ఈ సాయి మాట అందుతుందంటే లక్ష్మీ కటాక్షం నిన్ను వరించిందనే. ఇక లక్ష్మీ కటాక్షం నిన్ను వరించింది అంటే నీ ఇంట్లో డబ్బుకి లోటు లేదు అని. నీకు నీ పిల్లలకి ఏ సంతోషమైతే నువ్వు అందించాలి అనుకుంటున్నావో అవన్నీ కొనిచ్చి సంతోషంగా చూసుకుంటావు. మీ తల్లిదండ్రుల్ని ఆనంద పెడతావు. నీ భార్య బిడ్డల్ని ఆనందంగా చూసుకుంటావు. ఇక నీకు దేనికి దిగులుండదు. ఇక పడ్డ కష్టాలన్నీ ఇక మర్చిపో బిడ్డ. నీకు ఆనందమైన జీవితం ఆరంభమైంది. బయటికి వెళ్తే ఏ అప్పుల వాడు ఎదురుపడతాడో, ఎవరి దగ్గర ఎలాంటి అవమానం పొందాలో అని బాధపడుతూ ఉన్నావు కదా. ఆ అవమానాలన్నీ ఇక నీకు దూరమైనట్టే. ఎందుకంటే నీ అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ యొక్క నెల రోజుల్లో నీకున్న అప్పుల సమస్యలు తొలగిపోయి సంతోషంగా ఉంటావు. డబ్బు చేతిలో నిల్వ ఉంచుకొని ఆనందంగా ఉంటావు. రేపటి కోసం బాధపడకుండా, భయపడకుండా నిశ్చింతగా ఉంటావు. గుండెల మీద చెయ్యి వేసుకొని నిబ్బరంగా నిద్రపోతావు. కడుపు నిండా కూడు తింటావు, కంటి నిండా నిద్రపోతావు, ప్రశాంతంగా జీవిస్తావు. ఇక నీ జీవితంలో కష్టమనే మాటకి తావుండదు. ఇక ఆనందకరంగా ఉంటుంది. ఇక నువ్వు చేయవలసింది ఒక్కటే, ఏంటో తెలుసా?
దుబారా ఖర్చులు తగ్గించుకోవటం, ఎక్కడ పొదుపు చేయాలి అని నేర్చుకోవటం, ఎలా పొదుపు చేయాలని నేర్చుకొని ఖర్చులు తగ్గించుకొని కొంచెం మితంగా నువ్వు డబ్బుని ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఏదైతే ఆడంబరాలకి నువ్వు వెళ్లకుండా కొద్దిగా ఆవేశపడకుండా ఖర్చులు తగ్గించుకో. ఏముందలే చూసుకుందామని ముందంజ వేసి డబ్బుని ఖర్చు చేయవద్దు. రేపటి రోజుకంటూ రెండు రూపాయలు దాచిపెట్టుకొని తర్వాత ఖర్చులను పూర్తి చేసుకో. ఒక ప్రణాళిక ద్వారా నీ యొక్క ఆదాయాన్ని ఖర్చు చేసుకో. అప్పుడే నీకు కష్టం అనే మాట లేకుండా ఉంటుంది. నువ్వు ఒకరికి సాయం చెయ్యాలి అన్నా నీ దగ్గర నా రెండు రూపాయలు పెట్టుకుని రెండు రూపాయలు దానం చేయాలి. అలా కాకుండా బాబా దానం చేయమన్నాడు అని మొత్తం దానం చేసి ఇంకొకరి దగ్గర చెయ్యి చాపమని నేను ఎప్పుడూ చెప్పను. సాయం చేసే మనసు నీకుంది, నువ్వు చేస్తావు. అందుకే ఈ శుక్రదశ నీకు పట్టింది అని గుర్తుంచుకో. కానీ నా బిడ్డమైన నిన్ను ఎప్పుడు కూడా ఎవరి దగ్గర చెయ్యి చాచేలా బ్రతకనివ్వను. ఇప్పుడు కష్టకాలం నడిచిపోయింది అనే లోపల నీకు శుక్రదశ ఆరంభమైంది అని చెప్పాను కదా. ఇక లక్ష్మీ కటాక్షంతో నీకు ఏ బాధ ఉండదు. ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు ప్రస్తుతానికి నా బాబా నన్ను అలక్ష్యం చేస్తున్నాడు, నా కోరిక తీర్చటం లేదు, నా ధన కష్టం నెరవేర్చటం లేదు, నాను ఏది కోరినా అది నాకు దక్కటం లేదు అంటే నా బాబాకి నేను ఇష్టం లేదు అని ఎప్పుడూ అనుకోవద్దు. నా బిడ్డలకు, నా భక్తులకు నేను సమానంగా చూసుకుంటాను. కానీ వారికి ఏది ముఖ్యం, ఏది మంచిది అని చూసి చూసి చేస్తాను. అందులో నా పిల్లల్ని నేను మార్చుకోవాలని చూస్తాను, తప్పటడుగులు వేసిన వారిని సరిదిద్దాలని చూస్తాను. అంతేకాని కష్టపెట్టాలని ఏనాడు అనుకోనమ్మా. కాబట్టి ఈ చెప్పిన మాట గుర్తుంది కదా, ఇక నీకు ఎలాంటి కష్టము ఉండదు. ఈ సాయి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంది. ఇక నీ శుక్రదశ తిరిగి నీకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంది. నీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. ఈ బాబా సత్యవాకు నిజమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.